Welcome to Mahesh Kasa channel. ఈరోజు నేను మరి యొక్క లేటెస్ట్ అప్డేట్తో మీ ముందుకు వస్తున్నాను. అయితే ముందుగా మీరు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కడం వల్ల మా యొక్క లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు అందుతూ ఉంటాయి sir. Please subscribe my channel sir. Okay friends, A P ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు తాజాగా ఒక జీవో జారీ చేసింది. అదేంటంటే ఉపాధ్యాయ పెన్షన్లు మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లును సిఎస్సి సైట్లో అప్లోడ్ చేయమని తాజా ఒక జీవో విడుదల చేసింది. ఈ జీవో కాపీని కింద ఇస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. మీ యొక్క మెడికల్ బిల్ని వెంటనే సిఎస్సి సైట్లో అప్లోడ్ చేయవలసిందిగా కోరుతున్నాను ఫ్రెండ్స్. మనకు అందిన మరొక తాజా తాజా సమాచారము, ఆయాలకు సంబంధించిన జీతం నవంబరు రెండు వేల ఇరవై రెండు, డిసెంబర్ రెండు వేల ఇరవై రెండు, జనవరి రెండు వేల ఇరవై మూడు వరకు జీతాలు జమ అయినట్లు మన సమాచారం ఉంది ఫ్రెండ్స్. ఫిబ్రవరి మార్చి జీతాలు కూడా త్వరలో జమ అవుతున్నట్టు మనకు సమాచారం ఉంటుంది friends. Okay, watching my channel Mahesh Kasa. Please subscribe my channel Mahesh Kasa. Like and share my channel Mahesh Kasa. Please sir, please subscribe my channel.